అమరావతి భూముల ధరల విషయంలో మంత్రి నారాయణ గారు అయితే హాట్ కామెంట్ చేశారండి. విషయం ఏంటంటే, అమరావతిలో భూముల విలువ నిలకడగా ఉండాలంటే అంతర్జాతీయ విమానాశ్రయం ఐదు లక్షల IT jobs create చేస్తే నేను కాబట్టి దానికి రెండో విడత భూసేకరణకి అయితే ఖచ్చితంగా ప్రభుత్వం వెళ్తుంది. లేదంటే భూముల ధరలకు రెక్కలు రావు, భూముల ధరలు డమాలన పడిపోయే ప్రమాదం ఉందంటూ హాట్ కామెంట్ చేశారు. ఇప్పుడు మనం ఆ విషయం పూర్తిగా చర్చిద్దాం. ఇది ఒక రకంగా మంత్రి నారాయణ గారు వివాదాస్పద, అనుమానాస్పద, నర్మగర్భమైన వ్యాఖ్యనే చెప్పాలండి. అమరావతి రైతుల భూముల ధరల విషయంలో ఆయన మనసులో ఉన్న మాట బయటపెట్టారని చెప్పాలి. అమరావతి రాజధానిలో భూముల ధరలు ప్రస్తుతానికి ఎక్కువగా కనిపిస్తున్నప్పటికీ ఆ ధరలు నిలిచే అవకాశం తక్కువగా ఉంది అని చెప్పుకొచ్చారు. అందువల్ల అమరావతిలో భూముల రేట్లు పై పైకి పోవాలంటే ఐదు వేల ఎకరాలతో అంతర్జాతీయ విమానాశ్రయం, రెండు వేల ఎనిమిది వందల ఎకరాల్లో స్మార్ట్ ఇండస్ట్రీస్తో పాటు మరొక ఐదు వేల ఎకరాలతో స్పోర్ట్స్ సిటీ కూడా తీసుకురావాలి అని ముఖ్యమంత్రి గారే నేరుగా ఆదేశించారని చెప్పేసి మంత్రి నారాయణ గారు చెప్పుకొచ్చారు. ఇప్పటికే ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ల్యాండ్ పూలింగ్ ఇవ్వడం అయితే మనకు తెలిసిందే. ఆ భూముల ధరలు పతనం కాకుండా మనం కాపాడుకోవాలి అంటే కనుక రాబోయే మూడు సంవత్సరాల్లో ఐదు లక్షల సాఫ్ట్వేర్ జాబ్లు క్రియేట్ చేయాలి అని చెప్పారు. అలా చేయకపోతే మనం ల్యాండ్ భూములు విలువ పెరిగే అవకాశం లేకపోగా ఇప్పుడు ఉన్న ధరల కంటే ఇంకా పతనమయ్యే అవకాశం ఉంది అని చెప్పుకొచ్చారు. అయితే సోషల్ మీడియాలో వ్యతిరేకంగా అమరావతి రాజధానిలో ఎవరూ ప్లాట్లు కొనడానికి ముందుకు రాలేదంటూ వ్యతిరేక ప్రచారం జరుగుతున్నప్పటికీ అమరావతి రాజధానిలో గజం యాభై వేల నుంచి డెబ్బై వేల రూపాయలు పలుకుతున్న విషయం మనకు తెలిసిందే. అదేమీ చెప్పుకోదగినంత తక్కువ ధరేమే కాదు, ఎక్కువగానే భావించాలి. అందుకనే కొంచెం తక్కువ ధరలో ఉన్నటువంటి ప్రాంతంలో అమరావతికి సంబంధించి అమరావతి మండలంలో, తాడికొండ మండలంలో, పెదకాకాని మండలంలోను మరియు మంగళగిరి మండలంలోను ఈ ఏరియాలో ప్రస్తుతానికి రియల్ ఎస్టేట్ వ్యాపారులు విపరీతంగా కొనుగోలు చేస్తూ ఉన్నారు. గజం పాతిక వేలు ఇరవై వేల రూపాయలు ఉండే ప్రాంతంలో కొంతమంది ఇబ్రహీంపట్నం, ఎన్టీఆర్ జిల్లాలో నందిగామ, వీర్లపాడు, ముప్పాల మండలాల్లో కూడా కొనుగోలు చేసుకుంటూ ఉన్నారు. భవిష్యత్తులో విపరీతమైన రేటు వస్తుందని అంచనాతో అమరావతి కోర్ క్యాపిటల్లో ఇప్పటికే యాభై వేల నుంచి డెబ్బై వేల వరకు ధర పెరుగుతూ ఉంది గజం. అయితే భవిష్యత్తులో ఈ ధర నిలబడాలన్నా ఇంకా పెరగాలన్నా గజం లక్ష రూపాయలు చేరాలన్నా గజం లక్ష రూపాయలు ఈజీగా చేరుతుంది ఒక సంవత్సరం రెండేళ్ళ రెండేళ్ల తర్వాత రెండేళ్ల వరకు అంచనాలు. కాకపోతే చేరాలంటే అమరావతిలో ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యంగా చర్యలు తీసుకోబోతా ఉంది. దానికోసంగా ఐదు వేల ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం, అమరావతి మండలాల్లో పన్నెండు గ్రామాల్లో ఇప్పటికే గ్రామ సభలు అయితే పెట్టి రైతులు స్వచ్ఛందంగా ఇరవై నాలుగు వేల ఎకరాలు ఇవ్వడానికి అయితే ముందుకొచ్చినట్టు సమాచారం. ప్రభుత్వం అయితే మరో పద్దెనిమిది వేల ఎకరాలు నోటిఫికేషన్ ద్వారా స్వీకరించడానికి అయితే సిద్ధమవుతా ఉంది. గతంలో అమరావతికి ల్యాండ్ పూలింగ్లో రైతులు ఏ విధంగా అయితే ఇచ్చారో అదే పద్ధతిలో ఇప్పుడు తీసుకున్న వాటికి కూడా ఇస్తారు. అయితే కొంతమంది రైతులు ఆ విధానానికి ముందుకు రాకుండా బెట్టు చేస్తే కనుక నోటిఫికేషన్ ద్వారా భూములు తీసుకోవడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. రాబోయే రెండు మూడు రోజుల్లో సిఆర్డిఏ నోటిఫికేషన్ విడుదల. ఇప్పటికే అమరావతి రాజధాని కోర్ క్యాపిటల్లో టవర్స్ కు సంబంధించిన నిర్మాణాన్ని విషయంలో టెండర్లు అయితే ఓపెన్ అయిపోయాయి. ప్రముఖమైనటువంటి సంస్థలకు అప్పగించడం జరిగింది. రాబోయే మూడు నాలుగు రోజుల్లో ఇంకొక నాలుగు టవర్లకు అయితే టెండర్లు పిలుస్తున్నారు. ఖరారు అయిపోయి నిర్మాణ దశలో తొందరగా పోయే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో భూ సమీకరణకు సంబంధించి మళ్ళీ ఏదైనా అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తానండి. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.